శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవ తీర్థ గురుభ్యో నమః. నిన్నటి రోజు నుండి మన జ్ఞానరస గుళికల యందు తీర్థయాత్రల గురించి చెప్పటం జరిగింది. నిన్నటి రోజున అయోధ్య క్షేత్రం గురించి చెప్పటం జరిగింది. ఈరోజు మేము దర్శించినటువంటి ప్రయాగరాజ్ క్షేత్రం గురించి చెప్పటం జరుగుతుంది. తీర్థ ప్రబంధంలో వాదిరాజ తీర్థుల వారు ప్రయాగ క్షేత్రం గురించి రెండు శ్లోకాలలో వివరిస్తారు. త్రివేణీయ మహశ్రేణి కృపాణి ముక్తికారిణి మమానీహితమాదహ్యాధిమాని మంశుమానివా అని చెప్తున్నారు. ఏమిటి ఈ శ్లోకం అర్థం ఏమిటి అంటే, త్రివేణి పాపరాశిని కత్తరించేటటువంటి ఖడ్గము, ముక్తికి కారణమైనటువంటిది. ఈ త్రివేణి ఏ విధంగా మంచు రాశిని సూర్యుడు ఏ విధంగా నాశం చేస్తాడో, కరిగించి వేస్తాడో, అదేవిధంగా ఈ త్రివేణి అనేటటువంటి ఖడ్గము కూడా నా అనిష్టములను పాపములను కాల్చుగాక అని అర్థం. ఇక్కడ మీరు ప్రయాగ అని చెబుతూ త్రివేణి అని చెబుతున్నారు కదా అని అంటే, త్రివేణి సంగమము అంటే గంగా యమున సరస్వతి సంగమము ఎక్కడ జరుగుతూ ఉన్నదో అదే తీరంలో ఉన్నటువంటిది ప్రయాగ క్షేత్రం. ఈ ప్రయాగ క్షేత్రం గురించి చెబుతూ వాదిరాజ తీర్థుల వారు తాము రచించినటువంటి మహాభారత లక్షాలంకార గ్రంథంలో ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. వ్యాసస్య కృపయా లక్షాలంకారాఖ్య కృతో మయా గ్రంథోయం యః ప్రభుః కీటమకరోత్ పృథివీపతిం అని చెబుతూ ఉన్నారు. వాదిరాజ తీర్థుల వారు ఒకసారి ఈ ప్రయాగ క్షేత్రంలో సంధ్యామఠము అనే చోట వాళ్ళు జపం చేస్తూ ఉన్నప్పుడు సాక్షాత్ భగవాన్ వేదవ్యాసుల వారు దర్శనమిచ్చి, మీరు మహాభారత లక్షాలంకారం అనేటటువంటి గ్రంథాన్ని రచించమని ఆదేశం ఇచ్చారట. అదే విషయాన్నే తమ గ్రంథంలో వాదిరాజ తీర్థుల వారు చెబుతూ ఉన్నారు. అంటే వాదిరాజ తీర్థుల వారు మహాభారత లక్షాలంకార గ్రంథము రచించడానికి వేదవ్యాసుల వారి నుండి ఆజ్ఞ పొందినటువంటి క్షేత్రము ప్రయాగ క్షేత్రము. అంతేకాకుండా ఈ ప్రయాగరాజ్ అంటే తీర్థక్షేత్రములలో ఇది తీర్థరాజంగా వెలుగుతూ ఉన్నది, ప్రసిద్ధమై ఉన్నది, అంటే శ్రేష్టమైనటువంటిది ఈ ప్రయాగ రాజ్ క్షేత్రం. ఋగ్వేదమునందు, మహాభారతమునందు, పద్మపురాణము మొదలైనటువంటి వాటి యందు కూడా ఈ ప్రయాగ క్షేత్రము యొక్క మహిమ చెప్పబడింది. ఇక్కడ గంగా, యమున మరియు సరస్వతి మూడు నదుల సంగమము జరగటం చేత ఇక్కడ త్రివేణి అనేటటువంటి పేరు కూడా ఈ ప్రయాగ క్షేత్రానికి ఉన్నది. రెండు నదుల సంగమమైతే దానిని ప్రయాగ అని పిలుస్తారు. దేవప్రయాగ, రుద్రప్రయాగ ఇటువంటివి రుద్రప్రయాగ, దేవప్రయాగ బద్రీ క్షేత్రానికి వెళుతూ దర్శనం మనకు పోయే దారిలో కనబడుతూ ఉంటుంది. ఇక్కడ విశేషమైనటువంటిది ఏమిటి అని అంటే గంగా, యమున మరియు సరస్వతి మూడు నదుల సంగమం కావటం చేత ఇది అసాధారణమైనటువంటిది. కాబట్టి దీనికి ప్రయాగ అని పేరు వచ్చింది అని చెబుతూ ఉన్నారు. గంగా యమునల సంగమం మనకు బాగా స్పష్టంగా తెలుస్తుంది. గంగా నీరు తెల్లగా, యమునా నీరు నల్లగా ఉండి రెండు కలిసే చోట స్పష్టంగా తెలుస్తుంది. అయితే మూడవ నది అయినటువంటి సరస్వతి నది సంగమం మనకు కనబడదు. దానిని గుప్తగామిని అంటారు. కంటికి కనబడకుండా సరస్వతీ నది ఈ రెండు నదుల యందు చేరుతుంది. కాబట్టి సరస్వతీ నది గుప్తగామిని అని చెప్తారు. గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమం కాబట్టి త్రివేణి సంగమము అని చెబుతూ ఉన్నారు. ఈ ప్రయాగ క్షేత్రానికి ప్రయాగ అని పేరు ఎందుకు వచ్చింది అని అంటే చతుర్ముఖ బ్రహ్మ ఈ స్థలంలో ప్రకృష్టమైనటువంటి యాగాన్ని చేయటం వలన దీనికి ప్రయాగ అని పేరు వచ్చింది. అంతేకాకుండా పోయినటువంటి పితృమాతృలను మా తల్లిదండ్రులను ఉద్దేశించి ఇక్కడ స్నానము, పితృకార్యము జీవితంలో ఒక్కసారి అయినా చెయ్యాలి అని చెప్పబడుతూ ఉన్నది. దానిని తప్పకుండా ఆచరించాలి. అంతేకాకుండా సుమంగళి స్త్రీలు వాళ్ళు ఈ త్రివేణి సంగమునందు వారి జీవితంలో ఒక్కసారి వేణీదానము అనేటటువంటి దానాన్ని చెయ్యాలి. అక్కడ వెళితే వాళ్ళు అక్కడ స్థానిక పురోహితులు మనకు ఎలా చేయాలనేటువంటి చేస్తారు. కాబట్టి స్త్రీలు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక్కసారి వారి జీవితంలో వేణీదానము అనేటటువంటిది దానము తప్పకుండా చెయ్యాలి అని చెబుతున్నారు. అంతేకాకుండా శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతుడై వనవాసానికి వెళ్ళేటప్పుడు ఇక్కడ త్రివేణీ తీరంలో ఉన్నటువంటి భరద్వాజుల ఆశ్రమానికి వచ్చి భరద్వాజులను అనుగ్రహించారు అనేటటువంటి విషయం కూడా వాల్మీకి రామాయణంలో చెప్పబడుతూ ఉన్నది. అంతేకాకుండా మనము ప్రతినిత్యము స్నానం చేసేటప్పుడు అత్యావశ్యకంగా స్మరించవలసినటువంటి క్షేత్రము ప్రయాగ క్షేత్రం. ఈ క్షేత్రమునందు గురువు వృషభ రాశి యందు, సూర్యుడు మకర రాశి యందు ఉన్నప్పుడు ప్రతి 12 సంవత్సరాలకు అంటే పుష్కరానికి ఒక్కమారు కుంభమేళా జరుగుతుంది. ఆ కుంభమేళా కాలంలో పవిత్రమైనటువంటి ఆ పర్వకాలంలో లక్షలాది మంది వచ్చి అక్కడ స్నానం చేస్తారు ప్రయాగ క్షేత్రంలో. మనం మొన్ననే చూసాము, కొన్ని వందల సంవత్సరాల తరువాత, దాదాపు 144 సంవత్సరాల తరువాత వచ్చినటువంటి మహాకుంభమేళా జరిగింది. దాదాపు 60-65 కోట్లకు పైగా ప్రజలు వచ్చి ఆ కుంభమేళా యందు స్నానం చేశారు. ఆ అద్భుతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి, ప్రపంచంలో మరెక్కడా జరగనటువంటి మహాకుంభమేళాను మనమే ఈ మధ్యనే దర్శించాం. అయితే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటిది కుంభమేళా అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ ప్రయాగ యందు అక్షయవటము అనే వృక్షమును దాన్ని దర్శించటము సకల పాపనాశకము అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా అక్కడ వేణిమాధవుడు అంటే ప్రయాగ మాధవుని మూర్తి ఉన్నది.
ఆ భగవంతుని దర్శనం చేసుకోవాలి. అంతేకాకుండా బ్రహ్మ జ్ఞానేన వా ముక్తి ప్రయాగ మరణేన వా అథవా స్నానమాత్రేణ గోమత్యాం కృష్ణ సన్నిధౌ అని చెబుతూ ఉన్నారు. అంటే ఆ ప్రయాగలో మరణించటము ఎటువంటిది అంటే జ్ఞానము ద్వారా ముక్తికి సాధనమైనటువంటిది అని ఋగ్వేదము కూర్మ పురాణము చెబుతూ ఉన్నది అని చెబుతూ ఉన్నారు. ఎవరైతే ఈ ప్రయాగ క్షేత్రంలో త్రివేణి సంగమమునందు స్నానం చేస్తారో వారి పాపములన్నీ నాశమవుతాయి. అందుకే అంటూ ఉన్నారు వాదిరాజ తీర్థుల వారు, అందుకే స్పష్టంగా చెప్పారు, అఘశ్రేణి కృపాణి ముక్తికారిణి అని స్పష్టంగా చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా మనము త్రిస్థలి అని చెబుతారు. అంటే కాశీ, ప్రయాగ, కాశీ, గయ. ఈ క్రమంలో మొదట ప్రయాగ క్షేత్రాన్ని దర్శించాలి, తరువాత కాశీక్షేత్రము, చివరగా గయాక్షేత్రము దర్శించి ఆ మూడు క్షేత్రాలలో తీర్థ విధిని అంటే పోయినటువంటి పితృదేవతలకు పెద్దవారికి అక్కడ పిండ ప్రదానము చేయాలి. ఆ స్థానిక పురోహితులు చెప్పిన విధంగా తీర్థ విధిని ఆచరించాలి అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకొక శ్లోకంలో వాదిరాజ తీర్థుల వారు ప్రయాగ క్షేత్రం గురించి చెబుతూ ఉన్నారు. ప్రయాగ మాధవో భూయా దయావారి నిధి హృది ప్రకృష్ట యాగ సదృశీ సకృద్యస్య హి సంస్కృతి అని చెబుతూ ఉన్నారు. కృపాసాగరుడైనటువంటి ప్రయాగమాధవుడు నా హృదయములో నివసించుగాక, ఉండుగాక. ఆ ప్రయాగ మాధవుని స్మరణ ఒక్క మారు అయినా స్మరిస్తే అటు ఆ స్మరణ శ్రేష్ఠ యాగమునకు సమానమైనటువంటిది అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ప్రయాగ క్షేత్రంలో త్రివేణి సంగమమునందు స్నానం చేయటం అనేటటువంటిది 10 అశ్వమేధ యాగములో చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యానికి సమానము అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ ప్రకృష్టమైనటువంటి యాగము చేస్తే వచ్చేటటువంటి పుణ్యము ఈ ప్రయాగ మాధవుణ్ణి స్మరిస్తే అంత పుణ్యం వస్తుంది అని చెబుతూ ఉన్నారు. ప్రయాగ మాధవుడు ఉన్న క్షేత్రం కాబట్టి దీనికి ప్రయాగ అని పేరు వచ్చింది అని చెబుతూ ఉన్నారు. మాధవుని వలన ఆ ప్రయాగ క్షేత్రానికి మహత్వమే కానీ ప్రయాగ క్షేత్రం వలన మాధవునికి ఎటువంటి మహిమ ప్రత్యేకత లేదు.
ఇంతకుముందే మనం చెప్పుకున్నట్లుగా చతుర్ముఖ బ్రహ్మ ప్రకృష్టమైనటువంటి యాగాన్ని చేయటం చేత ఈ క్షేత్రానికి ప్రయాగ క్షేత్రము, ప్రయాగ అని చెప్పబడుతూ ఉన్నది. ఇది మహాభారతంలో ఈ విషయము చెప్పబడింది అని చెబుతూ, ఈ ప్రయాగ క్షేత్రము ముఖ్యంగా మనకు త్రివేణి సంగమానికి ప్రసిద్ధమైనటువంటిది. అక్కడ గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమము. అందులో గంగా నదుల సంగమము మనకు కనబడితే, కనబడకుండా సంగమించేటటువంటి గుప్త గామిని సరస్వతీ నది. కాబట్టి అక్కడ అటువంటి పవిత్రమైనటువంటి ఆ ప్రయాగ క్షేత్రాన్ని మనము దర్శించాలి, ప్రయాగ మాధవుణ్ణి దర్శించాలి, త్రివేణి సంగమమునందు స్నానమాచరించాలి. స్నానమాచరించి జీవితంలో ఒక్కమారైనా ఈ ప్రయాగ క్షేత్రయాత్ర తప్పకుండా చేసి తీరాలి అని చెబుతూ, ఈ ప్రయాగ క్షేత్రం యొక్క మహిమను వాదిరాజ తీర్థుల వారు తమ తీర్థ ప్రబంధ గ్రంథంలో అత్యంత బాగా వివరించారు. దానిని ఆధారం చేసుకొని నేను చెప్పటం జరిగింది. పూర్వజన్మ సుకృతం వలన హరివాయు గురువుల అనుగ్రహం చేత నేను కూడా అటువంటి పవిత్రమైనటువంటి ప్రయాగ క్షేత్రమునందు తీర్థరాజమైనటువంటి ప్రయాగ క్షేత్ర సందర్శన, త్రివేణి సంగమ స్నానము చేయటం జరిగింది అని చెబుతూ, రేపు కాశీ వారణాసి క్షేత్రం గురించి చెప్పటం జరుగుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.